శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు meshrashi నుండి మీనరాశి వరకు సంపూర్ణ గోచార ఫలితాలు చెప్పబడుతున్నాయి. ఈరోజు ఆర్థిక లాభాలు, వృత్తి పురోగతిని సూచిస్తున్నాయి. పంచాంగం ప్రకారం పుష్యమాసం స్వాతి నక్షత్రం అమృత గడియలు ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 1:04 వరకు శుభకార్యాలకు అనుకూలం. గ్రహస్థితులు చంద్రుడు స్వాతి నక్షత్రంలో ఉండడం ధనయోగం, వివాహము, సంతాన ఫలితాలు బలపడతాయి. meshrashi ధనధాన్యం వృద్ధి, వ్యాపారం, ఉద్యోగ లాభాలు, శుభవార్తలు వస్తాయి. కళాకారులకి, రైతులకు షేర్ మార్కెట్లో లాభాలు, విదేశీయం అనుకూలం, అదృష్టం 9 సంఖ్యగా ఉంటుంది. శుభ కార్యక్రమాలు ప్రారంభించండి. వృషభ రాశి ధైర్యము, బంధువుల లాభం, రుణ విమోక్షణం, ఈవెంట్స్, వ్యాపారాలు సూపర్ లాభాలు, విద్య, విదేశీ అవకాశాలు, సువర్ణ ఆభరణాలు ప్రాప్తి, అదృష్ట సంఖ్య 6, శుభయోగాలు. మిథున రాశి ధన వాహన ప్రాప్తి, వివాహ సంతాన యోగాలు, తీర్థయాత్రలు, విద్య, వ్యాపార లాభాలు, రాజకీయము, సినిమా అనుకూలం, అదృష్ట సంఖ్య 2, ఆనంద యోగం. కర్కట రాశి మిశ్రమ ఫలిత ప్రయాణాలు, పరీక్షల్లో జాగ్రత్త, పెద్దల మాట వినండి, ఓపికగా పాటించండి. విద్యా ఉద్యోగంలో లాభాలు కలిసి వస్తాయి. అదృష్ట సంఖ్య 7, వినాయక అష్టోత్తరం చదవండి. సింహరాశి సోదరుల లాభం, వినోదయాత్రలు, వ్యాపార కళారంగంలో అభివృద్ధి, షేర్ క్రిస్ట్ లాభాలు, ఆస్తి కొనుగోలు, అదృష్ట సంఖ్య 3, పేరు ప్రతిష్ట పెరుగుతుంది. కన్యారాశి వాక్కు చాతుర్యం, ఆరోగ్యం, ఆనందయోగాలు, విద్య, వ్యాపారం లాభము, మధ్యవర్తి నుంచి బయటపడండి. షేర్ మార్కెట్ అనుకూలం, అదృష్ట సంఖ్య 4. తులారాశి పట్టుదలతో కార్యసిద్ధి, షేర్ లాటరీ, ధనయోగాలు, ప్రయాణాలు, వాహనాలు, రాజకీయము, సినిమా లాభాలు, ఈవెంట్స్ అవకాశాలు లభిస్తుంది. అదృష్ట సంఖ్య 4. వృశ్చిక రాశి వాద వివాదాలు, ఆర్థిక నష్టాలు, మోసాలు జాగ్రత్తగా, చెడు సాహసం వద్దు, వాహన ప్రమాదాలు నివారించండి, డెబిట్లో పాలు పంచుకోండి. అదృష్ట సంఖ్య 7, ఈరోజు పాలు దానం చేయండి. ధనుసు రాశి వస్తు వాహన లాభాలు, కళా రాజకీయాల అభివృద్ధి, షేర్ మార్కెట్ యోగాలు, వివాహ సంతాన సంతోషం, కొత్త వ్యాపారం, అదృష్ట సంఖ్య 8. మకర రాశి ఉన్నత ఉద్యోగాలు, విదేశీయానం, పోటీ పరీక్షల్లో విజయం, తీర్థయాత్రల రుణ విమోచనం, కుటుంబం సౌఖ్యము, అదృష్ట సంఖ్య 9. కుంభరాశి అదృష్ట యోగాలు, షేర్ క్రిస్ట్ ధనలాభాలు, కుటుంబ సమస్యల పరిష్కారం, విదేశీ నివాసము, కన్సల్టేషన్ లాభాలు, అదృష్ట సంఖ్య 2. మీనరాశి తీవ్రత రుగ్మతలు, వ్యాపార నష్టాలు, మోసాలు, కుటుంబ తగాదాలు, కోర్టు విషయాల్లో జాగ్రత్త, షేర్ మార్కెట్లో నష్టం, ఓపికగా పాటించడం, అదృష్ట సంఖ్య.